తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఆ స్థానిక సంస్థలకు ఎట్లయినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే మోటోతో ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి కామారెడ్డి జిల్లా డిక్లరేషన్ అమలు చేస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ ప్రలోభాలు పలికింది. ఆ ప్రలోభాలను దాదాపు కొట్టివేసినట్టు, మొట్టికాయలు వేసినట్టు తెలంగాణ హైకోర్టు ఆ హైకోర్టు తీర్పును పట్టుకొని న్యాయ విధానాలతో పాటు న్యాయ చర్చలు జరపాలంటూ కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులతో చర్చించి, లేదంటే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని కావచ్చు, ఇప్పటికే స్థానిక సంస్థలకు ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్లు కావచ్చు, ప్రక్రియ కావచ్చు, లేదంటే ఇప్పటికే ఎన్నికల కోడ్ ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఒకటో దఫా, రెండో దఫా, మూడో దఫా సర్పంచ్ ఎన్నికలకు ఇప్పటికే కోడ్ ఉల్లంఘన చేసినందువల్ల దీంట్లో హైకోర్టు ఎందుకు జోక్యం చేసుకోవాల్సి వచ్చిందనో మేము తీర్పుని ఆశ్రయిస్తామంటూ కూడా ఆ తీర్పుకు సంబంధించినటువంటి మేము కోర్టును ఆశ్రయిస్తాం, దానికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళడానికైనా యోచనలో ఉన్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కావచ్చు, లేదంటే ఆయా సర్పంచ్ల సమక్ష సమక్షంలో నిర్వహించాల్సినటువంటి పార్టీ కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఊహాగానాలు ఎవరెవరు గెలుస్తారా, లేదంటే ఆ పార్టీ ఫిరాయింపుల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఆ డోకాలేంటి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం ఉన్నటువంటి ఎంపీటీసీలు ఏంటి, జెడ్పీటీసీలు ఏంటి, సర్పంచ్ ఏంటి, వార్డు నెంబర్లు ఏంటంతా కూడా ఒకటే తారీఖు ఒకటే దాటి మీద ఒక వచ్చిన తర్వాత ఇది ఒక మంచి బ్రేక్ అని చెప్పొచ్చు. ఇప్పటికే నామినేషన్లు వేసుకోవచ్చు అనే విషయం కావచ్చు, లేదంటే ఈసీలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఆ విషయంలో మేము ఎప్పుడు జోక్యం చేసుకోవాలంటే ఇప్పుడు హైకోర్టు అంటే తెలంగాణ హైకోర్టు చెప్పింది ఆల్రెడీ. ఎందుకంటే ఏదైతే థర్టీ ఫోర్ రిజర్వేషన్ గత ప్రభుత్వం హయాంలో థర్టీ ఫోర్ రిజర్వేషన్ అమలు అమలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదనుకొని మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారనే ఉద్దేశంతో వచ్చారు కాబట్టి, కానీ జీవో నెంబర్ నైన్ని సవాల్ చేస్తూ మీరు ఎందుకు దాఖలాలు చేశారు? ఆ యొక్క క్యాబినెట్లో ఉన్నటువంటి గవర్నర్ టైంలో గవర్నర్ సైన్కు అప్రూవల్ కానటువంటి బిల్లును మా మీదకి వస్తే మేము ఎలా మాట్లాడతాం, మేము ఎలా దానికి ఓకే చెప్తామంటే కూడా చెప్పినటువంటి చెప్పగానే చెప్పేసింది. అటు గవర్నర్ కావచ్చు, ఇటు తిప్ప సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు కావచ్చు, అనేక అంశాలు ఉన్నాయి లోపల న్యాయవాదులు కావచ్చు, న్యాయ చర్చలు జరిగిన తర్వాత ఇది అమలు కానటువంటి విషయము, దీని మీద ఎక్కువ చర్చోపచర్చలొద్దు, అసలు ముందుకు వెళ్దా వెళ్దామనే ఆలోచన ఉంటే తప్ప మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా లేరా అంటూ కూడా అనేక సారాంశాలు కావచ్చు, అనేక ప్రశ్నలు వచ్చాయి. ఆ దానికి సంబంధించినటువంటి భావం ఏదైతే ఇతర భావాల నుంచి కావచ్చు, ఇతర సిపిఐ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, లేదంటే బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, అనేక వ్యక్తులు తమ తమ వాదాన్ని తమ భావాలను వ్యక్తీకరించినటువంటి ఈ యొక్క బీసీల రిజర్వేషన్ కావచ్చు, బీసీల రిజర్వేషన్తో ముడిపినటువంటి స్థానిక సంస్థలు కావచ్చు. ఇదే విషయానికి సంబంధించింది ఇప్పుడు కామారెడ్డిలో ఇచ్చినటువంటి ప్రామిసెస్ కేవలం రాజకీయ పరంగా కేవలం రాజకీయ పరంగా కాంగ్రెస్ భవన్ నుంచి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా కాళ్ళలో ఏళ్లలో పడుతున్నటువంటి మాధవరెడ్డి ఎవరైతే మా ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మా మాధవరెడ్డి బి మాధవరెడ్డితో పాటు ఇంకొకరు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఆహా, యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని ఆంక్ష ఉన్నప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ బీసీల రిజర్వేషన్ ముందుకు తీసుకొచ్చి ఆ యాభై శాతానికి జీవో అమలు చేసేటువంటి ఉల్లంఘన చేస్తుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్ బైకాట్ చేస్తుంది, లేదంటే అన్ని కళ్ళు కప్పి నాటకాలు చేస్తున్నటువంటి దాన్ని మీరు ఎట్లయినా సవరించాలని చెప్పేసి సుప్రీంకోర్టులో కావచ్చు, హైకోర్టులో వాళ్ళు రిట్ పిటిషన్ వేస్తే దాన్ని సుప్రీంకోర్టుతో పాటు హైకోర్టులో కొంచెం కొట్టివేసేటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మా యొక్క సంస్థ స్థానిక సంస్థలతో మాకేం సంబంధం లేదు, మీరు మాట్లాడుకోండి అని సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ విషయాన్ని కొంచెం తెలంగాణ ప్రభుత్వానికి కొంచెం ఊరట లభించింది. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టులో మీరు మమ్మల్ని డైరెక్ట్గా ఎందుకు రావాల్సి వచ్చింది, అటు హైకోర్టులో ఉన్నటువంటి విషయం కావచ్చు, గవర్నర్ దగ్గర ఉన్నటువంటి విషయం కావచ్చు, కేబినెట్ మంత్రులతో చర్చోపచర్చలు జరిగిన తర్వాత మీరు మీరు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు నేరుగా సుప్రీంకోర్టుకి ఎందుకు వస్తారు, న్యాయవాదులతో మీరు చర్చ చెప్పి అక్కడ ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు రావాల్సినటువంటి రిజర్వ్ ఒక తీర్పుని ఆ పక్కన పెట్టేసి ముందుగే మా మీదకి వస్తే ఇది సమంజసం కాదు, ఎక్కడైనా కూడా న్యాయం ఒకటే అంటూ కూడా ఆ దాఖలైనటువంటి పిటిషన్ని కొట్టివేసింది, ఆపోజిట్లో ఉన్నటువంటి వాళ్ళు కొట్టివేసింది. అంతటితో ఆగకుండా నిన్న జరిగినటువంటి ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు దాదాపు లాయర్లతో పాటు హనుమంతరావుతో పాటు అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు కూడా హడావిడి కోలాహలం జరిగింది. ఎందుకంటే అసలు మాధవరెడ్డి అనే వ్యక్తి ఏ వర్గానికి చెందినవారు, లేదంటే ఏ జిల్లాకు చెందినవారు, లేదంటే ఏ ముఖ్యమంత్రి స్థానంలో ఉంచినటువంటి జిల్లా ఉమ్మడి జిల్లా వరంగల్కి చెందినవారు కాబట్టి ఎనుకుండి బీసీల పట్ల ఒక కక్షతో ఒక ఒక కక్ష కట్టుకొని నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎట్లైనా నిలదీస్తామంటూ మరికొంతమంది మాట్లాడుతుంటే కేవలం రాజకీయ పరంగా మమ్మల్ని వాడుకుంటున్నారు, రాజకీయ పరంగా మా బీసీల పట్ల మాకున్నటువంటి ఓట్ల శాతాన్ని చూసి మమ్మల్ని హేళన చేస్తున్నారు, మా యొక్క దమ్ము చూపిస్తామంటూ కూడా మరికొంతమంది నాయకులు చెప్తున్నారు. మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు అప్పటికే చెప్పారు, అసలు రాజ్యాంగబద్ధమైనటువంటి తీర్పు లేదు, జీవో నెంబర్ సవరణ చట్టసభలో చేయాల్సినటువంటి అవసరం ఉన్నా అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి రాజ్యసభలో కావచ్చు, శాసనసభలో చేయాల్సినటువంటి సభలో మీరు అసలు చట్టసభలో చేస్తే మీరు శాసనసభలో నిర్వహించాల్సినటువంటి మీటింగ్ అక్కడ నిర్వహించకుండా ఇక్కడ నిర్వహిస్తే ఎటువంటి ఉపయోగం లేదంటూ కేటీఆర్ ఎన్నోసార్లు హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు వాదోపవాదాలు చేసినా హితబోధన చేసినా ఎవ్వరు మాట వినకుండా ఆ యొక్క జీవోతో పాటు అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా నమ్మేసినటువంటి పరిస్థితి ఇప్పటికే కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. ఇటు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎంతైతే వేగంగా ఉన్నారో అటు స్థానిక సంస్థలు ఏదైతే rural local body election, Z P T C, M P T C, sarpanch, ward member elections కూడా అంత హడావిడిగా ఉంది. కానీ ఎప్పుడైతే బ్రేక్ వేసిందో అక్కడ జియో కూడా అంటే ఏదైతే ఈసీ ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా నిలిపేవేతకు అయితే గురైంది. అప్పటికే హైకోర్టు చెప్పింది, మేము ఎలక్షన్ కమిషన్కి మేము ఎటువంటి అంటే ఎటువంటి హితబోధన చేయలేదు, ఎటువంటి వార్నింగ్ ఇవ్వలేదు. మీరు శాసన శాసనంలో ఉన్నటువంటి విధానాలు కావచ్చు, శాసనసభలో చేసినటువంటి విధానాలతో ఆ యొక్క ముప్పై నాలుగు శాతం ఏదైతే యాభై శాతం రిజర్వేషన్ ఉల్లంఘన దాటకుండా కేవలం నలభై రెండు శాతంతో ముందుకు వెళ్లకుండా మాత్రమే మేము చెప్పాం. ఎక్కడ కూడా శాసనసభలో మీరు మాట్లాడుకున్నటువంటి కావచ్చు, క్యాబినెట్లో మాట్లాడుకున్నటువంటి, మంత్రులతో మాట్లాడుకున్నటువంటి విషయాలపై మీ మీద ఎటువంటి జోక్యం చేసుకోము, మీరు ఎలక్షన్స్ నిర్వహించుకోవడానికి క్లియర్గా చెప్పిన ఆ ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి బీసీలకు సర్పంచ్లు చేస్తా, ఎంపీటీసీ చేస్తా, జెడ్పీటీసీ చేస్తా, జెడ్పీ చైర్పర్సన్ చేస్తా, జిల్లాకు ఉన్నటువంటి బాస్ ఎవరైతే ఎక్కువ మందిలో ఉన్నారో వాళ్ళకి చేస్తానన్నటువంటి ప్రామిస్తో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు ముడిపని ఉంది కాబట్టి దానికి బ్రేక్ వేసింది. అయినా హైకోర్టు హితబోధన చేసింది, మీరు పాత రిజర్వేషన్తో పోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ పాత రిజర్వేషన్ పోతే మాత్రం కాంగ్రెస్ మళ్ళా తప్పుపట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఒక డ్రామా సుప్రీంకోర్టుకు వెళ్తాం. సుప్రీంకోర్టు ఏమైనా మాకేమైనా తీర్పిస్తే, అంటే ఇప్పటికే హైకోర్టు ఇచ్చింది నాలుగు వారాల్లోగా మీరు దాఖలాలు చేయాలి, రెండు వారాల్లోగా కేంద్ర పార్టీలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ నాయకులతో ఆయా విషయాలకు దీనికి వేయాలా లేదంటే నలభై రెండు శాతం ఓకేనా అన్నట్లు కూడా వాళ్ళ నుంచి మీరు మాటలు తీసుకోండి. అంటే లిఖితపూర్వకంగానో లేదంటే సమావేశం అఖిలపక్ష సమావేశం నిర్మించుకొని మాకు ఒక లిఖితపూర్వకంగా ఇస్తే దాంతో మేము ఏమైనా చర్చోపచర్చలు జరిపి వాదనలు విన్న తర్వాత మాత్రమే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మేము ఎలక్షన్ కమిషన్ కానీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గెజిట్ని నోటిఫికేషన్ని మేము ఎక్కడా కూడా తప్పు పట్టట్లేదు, మీరు నిర్వహించుకోవచ్చు అని చెప్పినా కూడా సీనియర్లతో ఇవాళ కౌన్సిల్లో సుప్రీంకోర్టులో వాదనలు వినిపించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందట. ఇది ఒక మళ్ళొక డ్రామా అని తెలిసిన తర్వాత కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి బి మాధవరెడ్డితో పాటు మరొకరు, ఈ ఇద్దరు కూడా ఎప్పటి నుంచో బీసీలకు రిజర్వేషన్ రావద్దు, లేదంటే ముప్పై నాలుగు శాతంలో ఉండాలి, లేదంటే ఇంకేమైనా శాతం అసలు మమ్మల్ని మోసపోతు మేము మోసపోతామనే ఆంక్షతో ఉన్నారా, లేకపోతే వాళ్ళను వేరే వేరే పార్టీలు నడిపిస్తున్నాయా అని చెప్పేసి కూడా అనేక కోణంలో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ బీసీల వర్గంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, నిన్న ప్రవేశపెట్టినటువంటి ఏదైతే అసలు అమలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీ బంధు అమలు చేసినటువంటి ఆర్కే కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ కావచ్చు, ఏ ముఖ్య నేతలంతా కూడా అసలు ఎప్పుడెప్పుడు ఆ రిజర్వేషన్ ఇస్తుంది, లేదంటే ఎప్పుడెప్పుడు రాజకీయ పరంగా ఎదగాలనే ఆంక్షతో ఉన్నటువంటి బీసీ నాయకులను ఎప్పుడూ గద్దెనెక్కిద్దామనే ఆంక్షలో వాళ్ళు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు జ- జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎలక్షన్లో కానీ, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు కానీ, తెలంగాణ హైకోర్టులో ఉన్న న్యాయవాదులు కానీ ఎటువంటి కూడా ఆ జడ్జిమెంట్ కొంచెం ఆ, సహకరించట్లేదని చెప్పాలి. ఏది ఏమైనా కూడా తెలంగాణ రాష్ట్రం రాకముందు అంటే రాకముందు ఉన్నటువంటి ఎలక్షన్స్లో ఎటువంటి నిర్ణయ న్యాయ నిర్ణేత లేకుండా కూడా ఉన్న రిజర్వేషన్తో పోరాడినప్పటికీ అప్పుడులో టూ థౌజండ్ సెవెంటీన్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వచ్చినటువంటి ఆ, త- ఆ, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఆ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ కాస్త ఆ- అప్పుడు కూడా మేము పోరాడాం. కానీ ఆ, తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని ఆంక్ష మాకున్నా కూడా కేంద్రంలో ఉన్నటువంటి చట్టాలతో మేము విరమించుకున్నాం. మా యొక్క ప్రయత్నం కొంచెం ఫలిస్తే ఈరోజు ఇలా ఉండేది కాదని వాళ్ళు చెప్తున్నా కూడా అసలు ఎంపీలు ఏం చేస్తున్నారు? ఎంపీలు అంటే దాదాపు ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ నుంచి, ఎనిమిది ఎంపీలు బీఆర్ఎస్ మన బీజేపీ నుంచి, ఇటు ఎంఐఎం నుంచి ఒక ఎంపీ. అసలు వీళ్ళు ఆ, ఉన్నటువంటి ఎంపీలంతా కూడా ఏం చేస్తున్నారనే ఆంక్ష మొదలవుతా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కొరత ఉంది, రిజర్వేషన్ ఉంది. మీరు అన్నీ కూడా ఏదో ఫ్రీగా ఏదో మా జేబులో ఉన్నటువంటి ఏదో పుట్నాల ప్యాకెట్లక ఇస్తామని చెప్పేసి పంచిపెట్టినటువంటి రిజర్వేషన్లు కావచ్చు, దొంగ హామీలు కావచ్చు, ఇవన్నీ చెప్పేసి మీరు ఇప్పుడు చేతులు ఎత్తేసి మా వల్ల కావట్లేదు, లేదంటే మా మేము చేయలేము, తెలంగాణ హైకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు వెళ్తామండి, ఇంకెన్ని రోజులు నాటకాలు ఆడతారనే స్టోరీ అయితే తెలంగాణ ప్రజలకి క్లుప్తంగా అర్థమవుతా ఉందని కూడా ఈ యొక్క అంశాలతో మనకైతే బట్టబయలవుతుందని చెప్పాలి. ఈ రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల గురించి కావచ్చు, ఆ లేదంటే లోకల్ బాడీలో ఉన్నటువంటి ఆశాభావాలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా కన్ఫ్యూజ్లో పడ్డప్పటికీ రేపో మాపో ఈ తీర్పు వచ్చాక అసలు వాళ్ళ మా- వాళ్ళ మోటో ఏంటి, లేదంటే ఎలా ముందుకెళ్తారనే అంశం కూడా కొంచెం ముందుగానే తెలిసేటువంటి ప్రయత్నం ఉంది. ఏది ఏమైనా కూడా రెండు సంవత్సరాలు దాటిన తర్వాత అంటే కావస్తున్నటువంటి సమయ సందర్భంలో ఈ యొక్క పంచాయత్ సెక్రటరీ ఓన్లీ ఇన్ఛార్జ్ పోస్టులుగా గ్రామాలు బీడుపడ్డాయి, గ్రామాలు అభివృద్ధి జరగట్లేదు, లేదంటే ఆ కేంద్రంలో ఉన్నటువంటి ఫండ్స్ కావచ్చు, స్టేట్ నుంచి విడుదల ఉన్నటువంటి ఫండ్స్, సీసీ రోడ్ల నుంచి, మురికి కాలువ నుంచి, లేదంటే పారిశుద్ధ్యం నుంచి ఎక్కడికెక్కడ నిధులు లేకుండా కొరతలు ఆ కొరతలు ఉన్నటువంటి జీతభత్యాలు కావచ్చు, అక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ రెండు సంవత్సరాలు కళ్ళు కప్పినటువంటి గవర్నమెంట్, రెండు సంవత్సరాలు కళ్ళు మూసుకొని చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తగిన బుద్ధి చెప్తాం అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్కి అని చెప్తే కూడా కొంతమంది నాయకులు, ముఖ్య నాయకులు కావచ్చు, ముఖ్య నాయకులతో పాటు ఉన్నటువంటి పీపుల్స్ ఎవరైతే ఆ, ఆ ఆలోచన విధంగా మాట్లాడతారో వాళ్ళు వాళ్ళ ముఖాముఖిగా చెప్పేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.